Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నంలో కార్నివాల్ పేరుతో వాటర్ వరల్డ్ను ఏర్పాటు చేశారు. నర్సీపట్నంలోని రాయల్ రిసార్ట్లో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్తో పాటు ప్రముఖ సినీ డైరెక్టర్ గవిరెడ్డి శ్రీను, అదేవిధంగా తుని మాజీ ఎమ్మెల్యేతో పాటు మాజీ ఎమ్మెల్సీ డివి సూర్యనారాయణరాజు, పలువురు నాయకులు, సినీ యాక్టర్లు హాజరయ్యారు. సినీ డైరెక్టర్లతో పాటు సినీ నటుడు జోగురాజు హాజరయ్యారు. అదేవిధంగా ప్రముఖ సినీ నటుడు మరొకరు హాజరు కావాల్సి ఉన్నప్పటికీ అనివార్య కారణాల వల్ల హాజరు కాలేదు. అయినప్పటికీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. పిల్లలు, పెద్దలు చాలా ఎక్కువ సమయం గడిపేందుకు, సేద తీరేందుకు వీలుగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అయితే సుమారు నాలుగు సంవత్సరాల నుండి ఈ ప్రాజెక్టును తయారు చేస్తున్నామని నిర్వాహకులు తెలిపారు.
నర్సీపట్నంలో వాటర్ పార్క్ కట్టాలన్న ఆలోచన వచ్చిన తర్వాత చాలామంది రావడం జరిగింది. కానీ అది ఆలోచనలోనే ఉండిపోయింది, కార్యరూపం దాల్చలేదు. ఈ నాలుగేళ్ళు, సుమారు ఐదేళ్ళు పూర్తవుతుంది రాయల్ పార్క్ రిసార్ట్స్ మనం ప్రారంభించి. కార్యక్రమం చేయాలని ఆలోచన వచ్చినప్పుడు ఈ చుట్టుపక్కల ప్రజలకి అలాగే పిల్లలకి కూడా ఒక కార్యక్రమం, ఒక గేమ్ జోను, వాటర్ పార్క్ లాంటిది కట్టాలనే ఆలోచన వచ్చిన తర్వాత ఈ ఐదేళ్ల సందర్భంలో ఇది పూర్తి చేయడం జరిగింది. అలాగే సాయి కుమార్ గారు రావాలి యాక్చువల్గా. నిన్న రాత్రి అనివార్య కారణాలు షూటింగ్లో ఆయనకి పెద్ద గాయం జరిగింది. అయినా కూడా అందరినీ మిస్ అవుతున్నారని చెప్పన్నారు. యాక్చువల్ కాల్ చేయమన్నాడు, చేస్తాను ఇప్పుడు. అలాగే కొండరాజు గారు ఎక్కడున్న డివిసిహెచ్ఎస్ కొండరాజు గారు వచ్చి నర్సీపట్నం శాసనసభ్యులు శ్రీ పెట్ల ఉమాశంకర్ గణేష్ గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాను.
ముందు మేము అందరం కూడా కృష్ణా ప్యాలెస్ హోటల్లోనే చాలా రోజులు మరి ఉండడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ మరి రాయల్ పార్క్ రిసార్ట్స్ కూడా నాకు తెలిసి మరి విశాఖపట్నంలో ఏ విధంగా ఉందో ఆ విధంగా రాయల్ పార్క్ రిసార్ట్స్ కూడా పెట్టినప్పుడు మేము చాలా ఆనందపడ్డాం. ఇది ఇదేదో మాకు సొంత రిసార్ట్స్ లో మేము ఫీల్ అవుతుండే ఇక్కడికి వచ్చి. ఎందుకంటే మన ప్రాంతంలో, మన నర్సీపట్నం ప్రాంతంలో ఎంత మంచి పెద్దగా మరి పెట్టడం నిజంగా మన అందరికీ కూడా గర్వకారణం. ఒక నర్సీపట్నం ప్రాంత ప్రతి ఒక్కరు కూడా గర్వపడుతుంది. ఎందుకంటే ఎక్కడో చాలా మంది మన పిల్లలు కానీ మన ఎవరు చాలా మంది శనివారం ఆదివారం పూట కూడా విశాఖపట్నం వెళ్ళి ఎక్కడో ఉండే కార్యక్రమం. కానీ ఈ రోజు పరిస్థితి ఎలా ఉందంటే చాలా మంది బయట ఊరు నుంచి ఇక్కడికి వచ్చి మరి రాయల్ పార్క్ రిసార్ట్స్ లో ఉండడం నిజంగా మన ప్రాంతానికే గర్వకారణం. ఎందుకంటే వారికి కాదు, మన ప్రాంతంలో చాలా మంది పై ఊరు నుంచి వచ్చి ఇక్కడ ఉంటున్నారంటే నిజంగా మన ప్రాంతానికి చాలా మంచి పేరు వచ్చింది. ఎందుకంటే నేను చాలా విజయవాడ కానీ ఇలాగా వేరే ఊళ్ళు వెళ్ళినప్పుడు మీ నర్సీపట్నంలో రాయల్ పార్క్ రిసార్ట్స్ ఉందట కదా అని చెప్పి అంటున్నారంటే, అంటే ఏ విధంగా ఎంత క్రేజ్ ఉన్నదో మనం ఆలోచన చేయాలి. మరి దీంతో పాటు ఇప్పుడు ఈ రాయల్ పార్క్ రిసార్ట్స్ పెట్టిన తర్వాత కూడా మరి ఆనాడు రాయల్ మన కృష్ణా ప్యాలెస్ హోటల్లో ఏ విధంగా ఉండేవాళ్ళం, ఇక్కడ కూడా పది రోజులకు ఒకసారి వచ్చి సరదాగా కూర్చొని మరి ఎక్కువసేపు ఇక్కడ గడుపుతున్నాం. ఆ దాంతోపాటు ఈ రోజు మళ్ళీ మరి బంగారం గారు మరొక ముందడుగు వేసి మరి ఎంతో మంది శనివారం ఆదివారం మన విశాఖపట్నం వెళ్ళి పిల్లల్ని తీసుకెళ్లి రెండు రోజుల పాటు ఎంజాయ్ చేసే కార్యక్రమాన్ని మరి అక్కడ వెళ్లకుండా మళ్ళీ ఇక్కడ అన్ని సౌకర్యాలు నాకు తెలిసి ఇందాక మేము లోపలికి వెళ్ళేసరికి అసలు ఇది మనకంతా నర్సీపట్నంలో ఉన్న ఉన్న ఫీల్ లేదు, ఒక ఏదో హైదరాబాద్ వెళ్ళాం, ఒక గేమ్స్ మన పిల్లలతో తీసుకెళ్ళాం అన్న ఫీల్లో మరి లోపల ఉన్నాం. నిజంగా ధన్యవాదాలు సార్ బంగారం గారు. మరి ఇంత మంచి సౌకర్యాలు అంటే ఈ విధంగా చేయడం వల్ల మీకు కాదు మా ప్రాంతానికే మంచి పేరు సార్. మీరు ఏదో ఇక్కడ వ్యాపార పరంగా కాకుండా మరి అందరికీ కూడా సర్వీస్ ఇచ్చే విధంగా మీరు చేస్తున్నందుకు నిజంగా మా అందరికీ కూడా చాలా గర్వంగా ఉందని చెప్పి మరి బంగారం గారికి ఇంత మంచి కార్యక్రమం ఇక్కడ పెట్టినందుకు మా ప్రాంత ప్రజలందరూ కూడా ఎంతో హ్యాపీగా ఉన్నారు సార్. మరి ఇంత ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించేందుకు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకోండి సార్.
ముఖద్వారంలో ఇంత అందమైన అద్భుతమైన వాటర్ పార్క్ క్రియేట్ చేయడం అంటే చిన్న విషయం కాదు. ఆల్మోస్ట్ ఒక సినిమా సెట్లా ఉందండి ఈరోజు ఈ వాటర్ పార్క్. సో నర్సీపట్నానికి ఇంత మంచి ఎంటర్టైన్మెంట్ ని ముఖ్యంగా పిల్లలే కాదు పెద్దలు కూడా ఎంటర్టైన్ అవ్వచ్చు, అంత బాగుంది. అందులోనూ కరెక్ట్గా మన ప్రీతం ఎమ్మెల్యే మన గణేష్ గారికి ఆధ్వర్యంలో ఇలా జరగటం, అలాగే మన ఎమ్మెల్సీ గారు సూర్యనారాయణ రాజు గారు, పెద్దలు ప్రతి ఒక్కరూ దీనికి మంచి బ్లెస్సింగ్స్ ఇచ్చారు. చాలా చాలా పెద్ద సక్సెస్ అవుతుందని మరొకసారి నా విషయం తెలియజేసుకుంటూ ఆ విషయం ఆల్ the best.